Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి బస్టాండ్ ఆవరణలో ప్రభుత్వ ఆదేశానుసారం ఉచితంగా మట్టి గణపతి ప్రతిమలు అందజేశారు. వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ మట్టితో చేసిన గణపతిని పూజించాలని కల్వకుర్తి మున్సిపల్ కమిషనర్ మొహమ్మద్ షేక్ అన్నారు. కల్వకుర్తి బస్టాండ్ ఆవరణలో ప్రభుత్వ ఆదేశానుసారం ఉచితంగా మట్టి గణపతులను అందజేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శివ, వార్డ్ ఆఫీసర్ తదితరులు పాల్గొన్నారు.
పరిధిలో ప్రభుత్వ ఆదేశానుసారము మట్టి గణపతి విగ్రహాలని ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది కొన్ని. కాబట్టి అందరూ కూడా మట్టి విగ్రహాలను పూజిస్తూ మట్టి విగ్రహ మట్టి గణపతి విగ్రహాలను చేయడం వల్ల ఏమైందంటే ఎకో ఫ్రెండ్లీగా పర్యావరణాన్ని సంరక్షించడం అవుతాం. కాబట్టి మట్టి వినాయకులకే ఎక్కువగా ప్రమోట్ చేయాలి. అందరూ కూడా దానికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
Nagar Kurnool జిల్లా నూతన వాలీబాల్ అసోసియేషన్ కార్యవర్గానికి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వాలీబాల్ అసోసియేషన్ యొక్క పదవి కాలం ముగియడంతో తిరిగి నూతన కార్యవర్గానికి ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వాలీబాల్ అసోసియేషన్ సభ్యులు హనీఫ్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చిన్న వీరయ్య, నాగర్ కర్నూలు జిల్లా డివైఎస్ఓ అమర్ తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల ఓటర్నింగ్ అధికారిగా పోచప్ప ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించారు. జిల్లా అధ్యక్ష, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి నామినేషన్లు రావడంతో వీరికి పోటీగా ఎవరు నామినేషన్ వేయకపోవడంతో జిల్లా కార్యవర్గానికి ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని వారు తెలిపారు. Thanks for watching.